నల్గొండలో ఆపరేషన్ చబుత్రలో భాగంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు పోలీసులు. అర్ధరాత్రి తాగి రోడ్ల మీద ఆవారాగా తిరిగే వారి భరతం పట్టారు. జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవర్ ఐపీఎస్ ఆదేశంతో నల్గొండ డీఎస్పీ కె శివరాంరెడ్డి పర్యవేక్షణలో 1 టౌన్ 2 1 మరియు రూరల్ పిఎస్ల సిబ్బంది స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఈ డ్రైవ్లో భాగంగా తాగి రోడ్ల మీద న్యూసెన్స్ చేసే 84 మంది పట్టుబడ్డారు. 10 చెకింగ్ బృందాలుగా, 10 పెట్రోలింగ్ పార్టీలుగా ఏర్పడి నల్గొండ పట్టణాన్ని రౌండప్ చేశారు. తనిఖీల్లో పట్టుబడ్డ వారికి డీఎస్పీ శివరాంరెడ్డి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఇకపై అర్ధరాత్రి వేళల్లో వీధుల్లో, రోడ్లపై గాని గుంపులుగా తిరిగితే చర్యలు తప్పవన్నారు డీఎస్పీ శివరాంరెడ్డి. క్రైమ్ నియంత్రణ కోసం ఇలాంటి కార్యక్రమాలు చేపట్టామన్నారు.
Nalgonda 1 town 2 town పరిధిలో టోటల్ 10 ఎవరైతే యువత రాత్రిపూట 11 to morning 4 వరకు ఎవరైతే తిరుగుతారు అనుకున్నామో అటువంటి వాళ్ళను మనము ఆపరేషన్ చబుత్రా పేరుతోని ఎస్పీ గారి ఆదేశానుసారం చేయడం జరిగింది. దాంట్లో వచ్చేసి 40 మంది మిమ్మల్ని యువతను అప్రహెండ్ చేయడము, అదేవిధంగా 25 మోటార్ సైకిల్స్, మొబైల్ ఫోన్స్ వీళ్ళ దగ్గర 45, కార్లు వచ్చేసి 2, ఒక ఆటో, అదేవిధంగా drunk and drive total 10 cases నమోదు చేయడం జరిగింది. ఎవరైతే తాగి వాహనాలు నడుపుతారో అటువంటి వాళ్ళని కూడా బ్రీత్ అనలైజర్ ద్వారా టెస్ట్ చేయడము, మా nalgonda 1 టౌన్ 2 టౌన్ పరిధిలో టోటల్ 10 బృందాలుగా ఉండి అందరు ఎస్ఐలు, సిఐలు, అందరు సిబ్బంది అందరు కలిసి వర్క్ చేసి దాదాపు 1 టౌన్ పరిధిలోనే ఇంతమందిని పట్టుకోవడం జరిగింది.